ఉదయగిరి నియోజకవర్గంలోని సీతారామపురం మండలం రెవెన్యూ కార్యాలయం శిథిలావస్థకు చేరుకుంది. అధికారులు కార్యకలాపాలు కొనసాగించాలంటే ఎక్కడా స్లాబ్ పెచ్చులు ఊడి పైన పడతాయోనని భయపడుతున్నారు. కార్యాలయంలో విద్యుత్ తీగలు వేలాడుతూ ఏది పట్టుకుంటే ఎక్కడ షాక్ కొడుతోందోనని భయంతో దిక్కుతోచని స్థితిలో అధికారులు పనిచేస్తున్నారు. కిటికీలు తలుపులు పట్టుకుంటే ఊడిపోయేలా పరిహాసమాడుతున్నాయి. తమ సమస్యలు పరిష్కరించుకోవటానికి ప్రజలు కార్యాలయంలోకి రావాలంటేనే భయాందోళనకు గురవుతున్నారు. వర్షం పడితే కార్యాలయాల ఫైళ్లు తడిచిపోతున్నాయి. వర్షాకాలంలో అధికారులు లోపల ఉండాలంటే దేవుడిపై భారం వేసి కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. ఉన్నతాధికారులు, రాజకీయ నాయకులు స్పందించి నూతన కార్యాలయానికి తగు నిధులు కేటాయించి నూతన భవనాన్ని ఏర్పాటు చేయవలసిందిగా ప్రజలు కోరుతున్నారు.
కంటిన్యూ వీడియో లోపల కూడా.
అయితే ఉంటే.